బాన్సువాడ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీలో వర్గపోరు రోజురోజుకు మితిమీరిపోతుందని చెప్పడానికి గత కొద్ది రోజుల క్రితం నిజామాబాద్ జిల్లా చందూరు మండల కేంద్రంలో జరిగిన సమావేశంలో బాన్సువాడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ఏనుగు రవీందర్ రెడ్డి, బాన్సువాడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జడ్పీటీసీ అంబర్ సింగ్ మధ్య జరిగిన వాదోపవాదాలు, ఒకరికి ఒకరు జరిగిన ఘర్షణ వర్గపోరుకు ప్రధాన కారణమని పలువురు చర్చించుకుంటున్నారు. ఏనుగు రవీంద్రారెడ్డి అడగటం బాన్సువాడలో చేయకముందు కూడా కాంగ్రెస్ పార్టీలో వర్గపోరు బాగా ఉండేదని, ప్రస్తుతం వర్గపోరు మితిమీరిపోవడం వల్ల ఇటు కార్యకర్తలు, ప్రజలు కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన దుస్థితి ఏర్పడుతుందని ప్రజలు విమర్శలు చేసుకుంటున్నారు.
ఎమ్మెల్యేలకు ఎందుకు ఇచ్చారు? ఎందుకు ఇచ్చారు? ఎమ్మెల్సీ ఎందుకు ఇచ్చారు? ఎమ్మెల్యేలకు ఎందుకు ఇచ్చిండ్రు అంటున్నాడు. నువ్వే అడుగు, అడుగు అడుగు. బాన్సువాడలో అవుతుంది, ఎక్కడ అవసరం ఉంటే అక్కడ అవుతుంది. పార్టీ ఇలా party Revanth Reddy party incharge, ఇను పార్టీ ఇన్ఛార్జ్ రవీంద్ర చెప్పిండు. ఏమని చెప్పిండు? నేనే చెప్పిండా? ఏం మాట్లాడుతాడు? శ్రీనివాస్ ఎన్నిసార్లు ఫోన్ చేసిండు? ఆగాగు, ఎన్నిసార్లు ఫోన్ చేసిండు? ఎన్నిసార్లు ఫోన్ చేసినా నీకు?